చర్యలు తీసుకోవాలి ట్రినిటీ పాఠశాలపై వెంటనే.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి ట్రినిటీ పాఠశాలపై వెంటనే.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
పోరాడదాం ట్రినిటీ పాఠశాలపై చర్యలు తీసుకునేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం ట్రినిటీ పాఠశాలపై చర్యలు తీసుకునేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం. నశించాలి విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి.
నశించాలి విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి.
సస్పెండ్ చేయాలి పెద్దపల్లి DEO, ఎంఈఓలను.
సార్, ఒక్క నిమిషం, సార్, ఒక్క నిమిషం, సమాధానం లాస్ట్ ఒకటి నేను అడుగుతా.
రవీందర్.
సార్, ఒక్కసారి, సార్, ఒక్కటి
దీని బాధ్యత ఎవరు సార్? మీరు కాదా?
పద్ధతి కాదు.
సంబంధిత అధికారులు కాదా?
అడిగేదేంటి సార్? దీనికి సమాధానం చెప్పాలి.
విద్యాశాఖ విద్యాశాఖ అధికారులు కాదా?
వాళ్ళు వాళ్ళ స్కూల్ వాళ్ళు క్లియర్ గా ప్రింటెడ్ చేసుకొని అమ్ముకోవచ్చా? అమ్ముకోవచ్చా?
రిటర్న్ గా కంప్లైంట్.
రిటర్న్ గా అంటే ఇది కాదా? కనబడుతుంది కదా మీకు. ఇది కనబడేది ఏంటి?
అరే, మీరు అధికారులు కొమ్ము కాస్తున్నారు వీళ్ళు.
కనబడుతుంది కదా, కనబడ్డప్పుడు మీరు ఏం చేస్తారు? కనబడ్డప్పుడు మీరు ఏం చేస్తారు?
అధికారులు ప్రైవేట్ యాజమాన్యాల కొమ్ము కాస్తున్నారు.
ఒక్క బుక్ రేట్ ఎంత? మీరు ఎంత, మీరు ఏం చేస్తారు ఇక్కడ?
మీరు పర్మిషన్ ఇవ్వకుండా అధికారుల దగ్గర
ఒక్క బుక్ రేట్ ఎంత? ఎంత అమ్ముకోవాలి?
నిర్లక్ష్యంతో వ్యవహరిస్తా ఉన్నారు.
ఎంత అమ్ముకోవాలి?
ప్రైవేట్ యాజమాన్యాలు కొమ్ము కాస్తున్నారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏదైతే ట్రినిటీ పాఠశాలలకు సంబంధించినటువంటి పరిధిలో మరి ఒక గోదాం ఏర్పాటు చేసి ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా మరి ఈ యొక్క గోదాంలో అనేక విధాలుగా మరి ఏదైతే లక్షలు ఖరీదు చేసేటువంటి పాఠ్య పుస్తకాలను ఈరోజు వాళ్ళ యొక్క పేరు మీద మరి ప్రచురణ చేపించి మరి ఈరోజు విద్యార్థులకు అధిక ధరలకు అనుగుణంగా అమ్ముతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకు ఈరోజు ఈ రకంగా అమ్ముతున్నప్పటికీ కూడా విద్యాశాఖకు సంబంధించినటువంటి DO గారు, అదేవిధంగా మండలానికి సంబంధించినటువంటి ఏదైతే ఎంఈఓ గారు మరి ఎందుకు స్పందించడం లేదు దీనిపైన అని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్గా మేము అడుగుతా ఉన్నాము. ఎంఈఓ గారికి, DO గారికి ఫోన్ చేస్తే మాకు తెలీదు, మేము కాదు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. మరి ఈరోజు DO గారు ఏం చేస్తా ఉన్నారు? ఎవరికి కొమ్ము కాస్తా ఉన్నారు? మరి ఈరోజు ప్రైవేటు యాజమాన్యాలకు కొమ్ము కాస్తున్నటువంటి DO గారు, అదేవిధంగా ఎంఈఓ గారిని వెంటనే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అధికారుల పైన మేము సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్గా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈరోజు ఎంఈఓ గారు ఇక్కడికి వచ్చి ఈ యొక్క పాఠ్య పుస్తకాలను సీజ్ చేసేంత వరకు మేము ఇక్కడ నుంచి కదలబోమని చెప్పేసి DO గారు రావాలి, దీన్ని సీజ్ చేయాలి అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాము. నా పేరు జిల్లాల ప్రశాంత్, నేను SFI Peddapalli జిల్లా కార్యదర్శి.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ట్రినిటీ పాఠశాల ఇక్కడే స్కూల్ పక్కనే ఉన్నటువంటి ఒక షట్టర్ను అద్దెకు తీసుకొని ప్రైవేట్ గోదాం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ట్రినిటీ పేరు మీద బుక్కులను ప్రింట్ చేయించి లాస్ట్కు నోటు బుక్కులతో కూడా డైరీల పేరిట 200 పేరిట బుక్కులు ప్రింట్ చేసుకొని అక్రమంగా ప్రైవేటు విద్యా సంస్థలు ఎలా వ్యవహరిస్తున్నాయి అని అంటే, ఈరోజు తల్లిదండ్రులను పిలిచి పిప్పి చేస్తున్నటువంటి సందర్భం ఏర్పడుతున్నది. ఇక్కడ ఉన్నటువంటి 7వ తరగతి, 6వ తరగతి, 1వ తరగతి నుంచి వెళ్ళి చూసుకుంటే ఒక్క బుక్కు సెట్టుకు 10,000 రూపాయలు చెప్పి తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ అడ్మిషన్ తీసుకున్నటువంటి తల్లిదండ్రులకు భయభ్రాంతులకు గురి చేసి కేవలం అదే షట్టర్లో బుక్కులు తీసుకుంటేనే ఇక్కడ పిల్లాడు చదువుకుంటాడు అని చెప్పి యాజమాన్యం చెప్తా ఉన్నది. ఇక్కడ తల్లిదండ్రులను వీరు ఇంత అయితేనే ఇస్తాము, కన్సెషన్ లేదని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. దీనిపై భారత విద్యార్థి ఫెడరేషన్ SFIగా మేము దీనిపై స్పందన MEO గారిని, DEO గారిని అడిగితే దీనికి మాకు సంబంధం లేనట్టుగా, మాకు సంబంధం లేదని చెప్పి MEO గారు తప్పించుకుంటా ఉన్నారు. అలాగే DEO గారిని అడిగితే DEO గారు కేవలం ప్రైవేట్ విద్యా సంస్థల కొమ్ము కాస్తా ఉన్నదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. దీనిపై వెంటనే DEO గారు స్పందించాలి. అలాగే ఈ షట్టర్కు పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి, ట్రేడ్ లైసెన్స్ ఇవ్వాల్సినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు పర్మిషన్ ఇచ్చారని చెప్పి మేము మున్సిపల్ కమిషనర్ గారికి కాల్ చేసి మాట్లాడితే, మేము పర్మిషన్ సంవత్సరంలో ఎప్పుడైనా ఇవ్వచ్చు, వాళ్ళు బుక్ స్టాల్ ఏ పేరు మీద తీసుకున్నా ఆ షట్టర్లో ఏదైనా అమ్ముకోవచ్చని మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అంటే మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇందులో ఎవరికి కొమ్ము కాస్తున్నారు అనేది మనం స్పష్టంగా కనబడుతుంది. కావున వెంటనే సంబంధిత అధికారులు, విద్యాశాఖ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ పైన కూడా వెంటనే కలెక్టర్ గారు వెంటనే స్పందించి వీరిపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము భారత విద్యార్థి ఫెడరేషన్ SFIగా హెచ్చరిస్తూ ఉన్నాము. లేని ఎడల ఖచ్చితంగా కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఆర్ల సందీప్, SFI జిల్లా అధ్యక్షుడు, పెద్దపల్లి.